మంచిర్యాల జిల్లా నెన్నెల్ మండలం కర్జిజంగాలపేట గ్రామపంచాయతీలో ఉన్న నూతనంగా గత 50 సంవత్సరాల కాలం నుండి కొత్తగూడెం, ఈపల్లె, సిరిపల్లె వాసులకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరైనప్పటికీ అక్కడి కొత్తగూడెం వాసులు, ఆదివాసీ గిరిజనులు కట్టుకుందామంటే ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతున్నటువంటి నేపథ్యంలో వారి ఆవేదనను వెలిబుచ్చారు.
తెచ్చుకున్నాము, ఇసుక తెచ్చుకున్నాము, కంకర తెచ్చుకున్నాము. ఇగో ఇక్కడ ఈ
ఇక్కడికి వచ్చి 50 ఏళ్ళు అయితే 50 ఏళ్ళ పొద్దుగా అదే గుడిసెలలో ఉంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఈ సర్కార్ రోడ్ వచ్చింది, ఈ టాంకీ అయింది, కరెంట్ అయింది, ఈడ నీళ్లకు సౌకర్యము ఇక్కడ అయింది. కానీ మాకు మొత్తం మీద ఇక మాకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, గయ్యే పెంకళ్ళలో ఉండాలి అని అంటారు. కానీ ఇక ఈ స్లాబ్లు వేయొద్దని అంటారు. అంటే మరి ఫారెస్ట్ వాళ్ళు అడ్డం తిరిగిండ్రు కదా, మరి ఎందువలన? కాకపోతే ఇక మేము ఈ గుడిసెలలో ఉండుడా వెళ్ళిపోకట అంతే మరి అంటాళ్ళు, ఏం చేసుడు అని.
అది మండలం వచ్చేసి నెన్నెల్, జిల్లా మంచిర్యాల. అయితే మాకు ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి. ఇందిరమ్మ ఇండ్లు, ఆ ఇండ్ల కోసమని మేము గుంతలు తవ్వుకున్నాం.
మంచిగా పెట్టా.
మెటీరియల్ కూడా మొత్తం తెచ్చుకున్నాం. మెటీరియల్ తెచ్చుకున్న తర్వాత ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇది కట్టుకోవడానికి ROFR పట్టాల మీద ఇండ్లు కట్టుకోవడానికి పర్మిషన్ లేదని అడ్డుకున్నారు. ఇక దానికోసమని మేము మండల ఆఫీస్కు, కలెక్టర్ ఆఫీస్కు, ఎంఆర్ఓ దగ్గరికి, పటవారి దగ్గరికి, ప్లస్ ఎంపీటీఓ దగ్గరికి, సెక్రటరీ దగ్గరికి, అందరి దగ్గరికి కూడా వెళ్ళి కలిసాం. ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఫారెస్ట్ ల్యాండ్లో గుడిసెలు కట్టుకొని ఉండడానికి తప్ప ఈ స్లాబ్లు వేసి ఉండడానికి వీలు లేదని చెప్తున్నారు ఫారెస్ట్ అధికారులు. ఇక దానికోసమని కలెక్టర్ దగ్గరికి వెళ్తే కలెక్టర్ సార్ అన్నాడు కూడా, ఈ ఉన్నదానికి ఇప్పుడు మీరు ఉన్న ఫారెస్ట్ ల్యాండ్కు దాన్ని కన్వర్ట్ చేసి మనిషికి 2 గుంటలు గుంటో ఇట్లా ఇల్లు కట్టుకోవడానికి దాన్ని రెవెన్యూ ల్యాండ్ కింద కన్వర్ట్ చేసి ఇద్దామని కలెక్టర్ గారు చెప్పారు. దాని విషయంలో మేము కలెక్టర్ గారు కూడా మేము తెలిపాము. మేము 1986 సంవత్సరంలో మా కలెక్టర్ గారు మనిషికి 2 గుంటలు ఇల్లు కట్టుకోవడానికి స్థలం కేటాయించారు. 60 ప్లేట్స్, 60 మందికి, 60 కుటుంబాలకు ఈ ప్లేట్లు అనేటివి పంచిపెట్టిండ్రు కలెక్టర్ గారు. అదే విషయం కూడా వాళ్ళకు చెప్పేసినాం. ఇట్లా జరిగితే మా పట్టాలు ఉన్నాయని మా ఎవిడెన్స్ కూడా మొత్తం చూపినాం వాళ్ళకు. ఆ 86 సంవత్సరం ముందు నుంచి వెళ్ళి సీసీ రోడ్లు అయినాయి, కరెంట్ లైన్ వచ్చింది, చెరువులు కూడా ఉన్నాయి. ఇన్ని సంవత్సరాల పాటు ఉంటున్నాము, మాకు ఎందుకు ఈ కట్టుకోవడానికి లేదా లేదా అంటే ROFR పట్టాల మీద ఇల్లు కట్టుకోవడానికి అని దాని మీద స్థలం అనేది ఏమీ కూడా రాసి లేదు. ఓన్లీ మీరు వ్యవసాయం చేసుకోవాలి, పంట పండించుకోవాలి, తినాలి తప్ప మీరు స్లాబ్లు వేయడానికి మాత్రం దీనికి వీలు లేదని.